శుభోదయం, శుభాశీస్సులు. ఈరోజు నేను సాధకులకు మరి ఇంటి యొక్క సౌఖ్యం కోరుతూ, మరి గృహంలో ఉన్నటువంటి కలహములు, భార్యాభర్తల మధ్య చికాకులు, తల్లిదండ్రుల మధ్య, మరి పిల్లల మధ్య, చదువుల, వ్యాపారముల, వాణిజ్యముల, రాజకీయముల ఎన్నో రకాలుగా ఈరోజు నేటి సమాజంలో చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితులు మనకు కనబడుతున్నాయి. కనుక అటువంటి వాళ్ళకి మరి సుఖము, మరి సౌఖ్యము, ధనము, ధాన్యము ఇవన్నీ కలగాలంటే ఎన్నో హోమాలు, మంచి మంచి గురువుల దగ్గరికి వెళ్ళి ఎన్నో రకాల తాంత్రిక ప్రయోగాలు చేసుకోవడం జరుగుతుంది. కానీ వీటన్నిటికంటే చాలా అద్భుతంగా ఈ హయగ్రీవ మహాయంత్రం అనేది పనిచేస్తుంది. ఈ యంత్రాన్ని మనము మన ఇళ్ళల్లో మరి ఉంచుకోవడం వలన దీనికి కొన్ని పూజా నియమాలు ఉంటాయి. ఈ పూజా నియమాలను పాటిస్తూ ఉంచుకోవడం వలన ప్రతి వారము 11 వారాలు మరి యంత్రానికి పూజ చేసుకోవడం ద్వారా చాలా చాలా అద్భుతమైనటువంటి ప్రయోజనాలు కలుగుతాయి. ఈ యంత్రాన్ని మా దగ్గర ఇప్పటి వరకు దాదాపు 60-70 మంది తీసుకెళ్లారు. వాళ్ళందరి కూడా రెస్పాన్స్ చాలా అద్భుతంగా ఉన్నది. స్వామి గురుజీ, గురువు గారు, చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయి మాకు. ఈ యంత్రం పెట్టుకున్న రోజే మాకు స్వప్నంలో, కలలో ఆ శివుడు మాకు చాలా అద్భుతంగా ప్రత్యక్షమైందని కూడా చాలామంది చెప్పడం జరుగుతుంది. కనుక ఇది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ యంత్రం యొక్క మహిమ. ఈ యంత్రానికి సంబంధించి ఒక మూల మంత్రం కూడా ఉంటుంది. ఈ మూల మంత్రాన్ని మేము అభిమంత్రిస్తూ ఈ యంత్రాన్ని తయారు చేసే గడియ, తిథి, రోజు ఉంటుంది. కనుక ఈ యంత్రాన్ని మేము స్వాతి నక్షత్రము మరియు త్రయోదశి ఈ టైంలో గురువారం ఉండాలి. మళ్ళీ గురువారము స్వాతి నక్షత్రం త్రయోదశి అయి ఉండాలి. ఆ రోజున్నే ఈ యంత్రాన్ని మేము తయారు చేసి మా దగ్గర మరి భద్రపరచడం జరుగుతుంది. చాలా ఉంటాయి యంత్రాలు. కనుక ఆ యంత్రాన్ని మరీ మరీ చెప్తున్నా, మేము తయారు చేసిన యంత్రాలను సూచించకూడదు. కనుక మేము పుస్తక రూపంలో ఈ యంత్రాన్ని తయారు చేసి ఉంచుతాము. దాన్ని అర్థం చేసుకొని దాని భావాప్తికరంగా పూజలు చేసి దాన్ని మేము భద్రపరుస్తాం. కనుక జాగ్రత్తగా ఈ పుస్తక రూపంగా మీకు చూపిస్తున్నాం. మీకు అర్థం కావడానికి మాత్రమే పుస్తక రూపకం. మా దగ్గరకు వస్తే ఆల్రెడీ మేము తయారు చేస్తాం. ఆ తిథి, ఆ నక్షత్రం, ఆ గడియ, ఆ రోజును బట్టి తయారు చేసి భద్రపరుస్తాం. కనుక ఆ యంత్రాలే మీకు ఇచ్చి పంపించడం జరుగుతుంది పూజ చేసి మళ్ళీ మీ పేరు మీద. ఒకసారి దీనికి ఉన్నటువంటి మూలమంత్రాన్ని చదువుతా వినండి. ఓం హం శం సం మహావిష్ణు స్వరూపాయ హయాగ్రీవాయ మాం రక్ష స్వహ శీఘ్రమే వశం హానయ హానయ స్వహ. చాలా చాలా అద్భుతమైనటువంటి మంత్రం కూడా ఉంది ఈ యంత్రానికి. కాబట్టి ఇది మహావిష్ణుమాయతో కూడుకున్నది. కానీ శివుడు కూడా ప్రత్యక్షమవుతుందని చాలామంది చెబుతున్నారు మాకు. ఈ యంత్రాన్ని మేము ఎప్పుడైతే మా ఇంట్లో ప్రతిష్ఠించుకుంటామో స్వామి, మాకు శివపరమాత్మల వారు మాకు దర్శనమిస్తుండు స్వప్నములని చెప్తుర్రు. శివుడు, మరి విష్ణువు, బ్రహ్మ అంతా త్రిమూర్తులు కనుక ఎవరు మీకు స్వప్నంలో వచ్చినా చాలా అద్భుతమైన ఫలితాలు వస్తున్నాయని చెప్పని అర్థం చేసుకోవాలి. కనుక ఇంతటి అద్భుతమైనటువంటి యంత్రాన్ని మరి తీసుకోవాలనుకున్న వాళ్ళు మాకు ఫోన్ చేసి ఫోన్ ద్వారా సంప్రదించి మరి మాట్లాడిన తర్వాత మా దగ్గరకు వచ్చి తీసుకోండి. ఒకవేళ దూరం ఉన్న వాళ్ళు రాలేని పరిస్థితి ఉంటే దానికి సంబంధించినటువంటి ఖర్చులు మేము చెబుతాము. అవి మాకు ఫోన్పే ద్వారా పంపిస్తే మీ అడ్రస్ మాకు పెడితే, అడ్రస్ పిన్ కోడ్ నెంబర్ పెడితే మేము పోస్ట్ ద్వారా కూడా మేము దీనికి పూజా నియమ నిబంధనలు అన్నీ పాటించి అద్భుతంగా పూజలు చేసి దీనికి ప్రాణం పోసి దీన్ని మొత్తం చుట్టి ప్యాకింగ్ అంటాం ఇంగ్లీష్లో, భద్రంగా చుట్టి మేము పోస్ట్ ద్వారా కూడా మేము దూరంలో ఉన్న వాళ్ళకి పంపిస్తాం. ఓం నమ శివాయ. ఓం నమో నారాయణాయ నమః. ఓం గం గణపతయే నమః.